క్రైస్తవ ఉగ్రవాదం కూడా ఉంది, చాలామందికి తెలియని విషయం అది. నార్త్ ఈస్ట్ ఇండియాలో నూటికి తొంభై శాతం ఉగ్రవాద సంస్థలు మిషనరీ సహాయంతో పనిచేశాయి. అనేక రకాల నాగాలాండ్లోని ఉగ్రవాద సంస్థ కానివ్వండి, మిజోరాంలోని ఉగ్రవాద సంస్థలు కానివ్వండి, త్రిపురలోని కొన్ని ఉగ్రవాద సంస్థలు, National Liberation Front of Tripura, ఈ ఎన్ఎల్ఎఫ్టి అనేటటువంటి సంస్థ మిషనరీ మద్దతుతో పనిచేసేటటువంటి ఉగ్రవాద సంస్థ. వీళ్ళు పూర్తిగా క్రైస్తవ రాడికల్స్, వాళ్ళు పనిచేసే గెరిలాస్ కూడా, వాళ్ళకి సంబంధించిన ఉగ్రవాదులు కూడాను మతం మారినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎన్ఎల్ఎఫ్టి దాని పేరు. నాగాలాండ్ అయితే నాగాలాండ్ ఫర్ క్రైస్ట్ అన్న నినాదమే ఉంది. మిజోరాంలో కూడా చాలా ఆసక్తికరమైంది ఏంటంటే, మిజోరాంలో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఒక భయంకరమైన కరువు వచ్చింది. భారత ప్రభుత్వానికి ఆ కరువు గురించి అసలు ఏమీ తెలియదు. ఎందుకంటే ఏళ్ల తరబడి మన వాళ్ళు ఎవరు అక్కడికి వెళ్ళలేదు కాబట్టి మిషనరీలకు తెలుసును, ఆ తర్వాత బ్రిటిషర్లకు తెలుసును, మనకి తెలియదు.
ప్రభుత్వ యంత్రాంగం కూడా